అందరికీ వందనాలు. ఇది ACC news. నా పేరు హితేష్ చక్ర. ఈ రోజు వార్తల ముఖ్యాంశాలు. ఈ రోజు అర్ధరాత్రి నుంచి అమెరికా 50% సుంకాలు అమల్లోకి. విజయవాడ కోర్టులో లొంగిపోయిన మాజీ సిఐడి చీఫ్ సంజయ్. దేశవ్యాప్తంగా ఎస్బీఐ బ్యాంకులలో గోల్డ్ తనిఖీలు. వినాయక చవితి పండుగకు ముమ్మరంగా కొనసాగుతున్న ఏర్పాట్లు. స్మార్ట్ కార్డులతో రేషన్ డీలర్లకు చెక్. వికలాంగుల పెన్షనర్లకు ఊరట. భారత్లో అమెరికా రాయబారిగా గోర్ నియామకం. గండికోట వైష్ణవి హత్య కేసులో కుటుంబ సభ్యులకు లై డిటెక్టర్ టెస్ట్. ఇక ఈ వార్త పూర్వపరాలు పరిశీలిస్తే, ఈ రోజు అర్ధరాత్రి నుంచి అమెరికా విధించిన 25% అదనపు సుంకాలు అమల్లోకి వస్తాయని అమెరికాకు చెందిన హోంల్యాండ్ సెక్యూరిటీ భారత్ ప్రభుత్వానికి నోటీస్ జారీ చేసింది. ఆగస్టు 7 నుంచి 25% సుంకాలు విధించగా, అదనంగా మరో 25% సుంకాలను ఈ రోజు నుంచి అమల్లోకి తెచ్చారు. దీంతో భారత్పై అమెరికా 50% టారిఫ్లను విధించినట్లు అయ్యింది. బట్టలు, చేపలు, తోలు ఉత్పత్తులపై వీటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మాజీ సిఐడి చీఫ్ ఐపీఎస్ అధికారి సంజయ్ విజయవాడ ఏసీబీ కోర్టు ముందు లొంగిపోయారు. కోర్టు ఆయనకు 14 రోజులు రిమాండ్ విధించింది. ఆయన ఏపీ ఫైర్ సేఫ్టీ డీజీగా ఉన్నప్పుడు ఫైర్ సేఫ్టీ పరికరాల కొనుగోలుపై అవినీతికి పాల్పడ్డాడని ఏసీబీ అధికారులు కేసును నమోదు చేశారు. ఈ కేసులో ఏపీ హైకోర్టు ఆయనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయగా, రాష్ట్ర ప్రభుత్వం అప్పీల్ చేయగా సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ను రద్దు చేసింది. అందువల్ల సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆయన ఈ రోజు కోర్టు ముందు లొంగిపోయారు. డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడును అరెస్టు చేసినప్పుడు సంజయ్ సిఐడి చీఫ్గా ఉన్నాడు. ఆయనపై కక్ష సాధింపులో భాగంగా ఈ కేసు నమోదు అయినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో వినాయక చవితి పండుగకు ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. భక్తులు భారీగా వినాయకుడిని విగ్రహాలను మండపాలకు తరలిస్తున్నారు. దీనితో రోడ్లన్నీ కేరింతలతో మారుమోగుతున్నాయి. విగ్రహాల ఏర్పాటులో గణేష్ భక్తులు పోటీ పడుతున్నారు. వినాయక మండపాలకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేయనున్నట్లు మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. ఇందుకోసం సుమారు 25 కోట్లు ఖర్చు కానున్నట్లు అంచనా. దీనిపై హిందూ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా మరో ఇద్దరిని నియమిస్తూ కొలీజియం కేంద్రానికి సిఫారసు చేసింది. వీరిలో ముంబై హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే, పాట్నా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ విపుల్ మనుభాయ్ పంచోలి ఉన్నారు. ప్రధాన న్యాయమూర్తితో కలిపి మొత్తం 34 న్యాయమూర్తుల పోస్టులు ఉన్న సుప్రీంకోర్టులో ఖాళీగా ఉన్న ఈ రెండు పోస్టులను వీరితో భర్తీ చేశారు. 2022లో గుజరాత్, అలహాబాద్ హైకోర్టులకు ఏపీ హైకోర్టు నుండి బదిలీ అయిన జస్టిస్ మానవేంద్ర రాయ్, జస్టిస్ రమేష్లు బదిలీపై ఏపీ హైకోర్టుకు రానున్నారు. అలాగే కోల్కతా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సుభేందు సామంత్ కూడా ఏపీ హైకోర్టుకు రానున్నారు. దివ్యాంగులు, అరుదైన జన్యు వ్యాధులతో బాధపడుతున్న వారిని అపహాస్యం చేసిన సోషల్ మీడియా కేసులో వ్యాపార ప్రకటనలు మరియు నిషేధ ప్రసంగాలు ప్రాథమిక హక్కుల పరిధిలోకి రావని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ సమస్యలపై కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు రూపొందించాలని ఆదేశించింది. రాష్ట్రంలో రేషన్ కార్డుల స్థానంలో స్మార్ట్ కార్డుల పంపిణీ ప్రారంభమైంది. ఈ మేరకు మంత్రి నాదెండ్ల మనోహర్ విజయవాడలోని వరలక్ష్మి నగర్లో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావుతో కలిసి ఇంటింటికి స్మార్ట్ కార్డుల పంపిణీ ప్రారంభించారు. స్మార్ట్ కార్డులో క్యూఆర్ కోడ్ పొందుపరిచారు. లబ్ధిదారులు రేషన్ తీసుకున్న వెంటనే ఆ సమాచారం కేంద్ర కార్యాలయానికి చేరుతుంది. దీంతో రేషన్ డీలర్ల అక్రమాలకు చెక్ పడుతుంది. ఇది చాలా మంచి నిర్ణయం. ఐఐటి, నీట్లకు ఎంపికైన 55 మంది విద్యార్థులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభినందించారు. అమరావతిలోని సచివాలయంలో ఆయనను కలిసిన విద్యార్థులకు 1,00,000 చొప్పున బహుమతిగా ఇచ్చారు. కర్నూలు జిల్లా చిన్నటేకూరు, గుంటూరు జిల్లా అడవి తక్కల్లపాడు, ఎన్టీఆర్ జిల్లా కుంటముక్కల అంబేద్కర్ ఐఐటి నీట్ సెంటర్లలో 356 మంది కోచింగ్ తీసుకోగా 55 మంది ఐఐటి నీట్లకు ఎంపికయ్యారు. ఈ ఏడాది కొత్తగా 7 ఐఐటి నీట్ కోచింగ్ సెంటర్లను ఏర్పాటు చేస్తున్నారు. వైకల్యం 40% కంటే ఎక్కువగా ఉండి సదరన్ ధృవీకరణ పత్రాలలో తాత్కాలిక వైకల్యంగా ఉంటే వారికి పింఛన్లు కొనసాగిస్తారు. ఇటీవల వైద్య శాఖ చేపట్టిన తనిఖీలో 40% వైకల్యం పైబడిన వారికి కూడా సదరం ధృవీకరణ పత్రాలలో తాత్కాలిక వైకల్యంగా నమోదు చేశారు. అందువల్ల వీరికి యథావిధిగా పింఛన్లు పంపిణీని కొనసాగిస్తారని సీఎం చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఇటీవల వికలాంగులు చేసిన ఆందోళనకు ప్రభుత్వం స్పందించి ఈ ఉత్తర్వులను జారీ చేశారు. అనంతపూర్ జిల్లా బుక్కరాయ సముద్రం మండలం జంతలూరు గ్రామంలో ఏర్పాటైన ఏపీ సెంట్రల్ యూనివర్సిటీ దేశంలోనే తొలి స్మార్ట్ యూనివర్సిటీగా నిలిచింది. భారత్లో అమెరికా రాయబారిగా సర్గియో గోర్ నియమితులయ్యారు. దక్షిణ, మధ్య ఆసియా దేశాల పర్యవేక్షకుడిగా ఆయన వ్యవహరిస్తారు. సర్గియో డొనాల్డ్ ట్రంప్ కు అత్యంత సన్నిహితుడు. వ్యాప్తంగా ఎస్బీఐ బ్రాంచ్లలో 50% గోల్డ్ లోన్ల ర్యాండమ్ తనిఖీలు చేశారు. తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా చెన్నూరు ఎస్బీఐ 2లో ఎస్బీఐ క్యాషియర్ గోల్డ్ లోన్లు గోల్మాల్ చేసి 13.71 కోట్లతో పరారు కావడంతో యాజమాన్యం ఈ తనిఖీలు చేపట్టింది. జిల్లాలో గండికోట వద్ద జూలై 15న జరిగిన వైష్ణవి హత్య కేసులో జమ్మలమడుగు పోలీసులు నిందితులను గుర్తించలేకపోయారు. వైష్ణవి కుటుంబ సభ్యులపై అనుమానంతో వారికి లై డిటెక్టర్ టెస్ట్ చేసేందుకు వారిని ఈ రోజు జమ్మలమడుగు కోర్టుకు హాజరుపరిచారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు కలుసుకుందాం. సైనింగ్ ఆఫ్, జై హింద్.